సంఘటనలు చూస్తున్నాం. దొంగలే దొంగ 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 అని మొరుగుతున్నారు. మేము ఏమి తిన్నా ఏమి చేసినా ఎవరు మమ్మల్ని విచారణ పిలవద్దు, ఎవరు ఏలెత్తి చూపించొద్దు, ఎవరేం అడగొద్దు. కావలసినంత తింటాం, కావలసినంత మేము ఇది చేస్తాం, మమ్మల్ని ఎవరు అడగొద్దు. అడిగితే కక్ష సాధింపు చర్య, కక్ష సాధింపు చర్య అని నోరు నెత్తిన పెట్టుకొని మాట్లాడుకోవటం, వాళ్ళ గొడవలు వచ్చినప్పుడు వాళ్ళ దాంట్లోనే చుట్టూ దయ్యాలు ఉన్నాయి, వేదాలు ఉన్నాయి అని చెప్పి మాట్లాడుకుంటూ తిరగటం వాళ్ళ పనే. తెల్లారంగానే మా అన్నకు నోటీస్ ఇస్తావా అనుకుంటే ఈమె మాట్లాడుతుంది, ఆయన పోయో వెనకట గతంలో మాట్లాడిన మాటలు అతని ఒక ముఖ్యమంత్రిగా సంస్కారం లేదు, సభ్యత లేదని మాట్లాడిన మూర్ఖులు నిన్న మొన్న ముఖ్యమంత్రి గారిని ఏ విధంగా మాట్లాడుతున్నారో మనం చూస్తున్నాం. వారు చేసిన దొంగతనాలు ఇంతో ఇంతో ఇంత కాదు అసలు. వాళ్ళని 10 జన్మలెత్తినా జైల్లో పెట్టే అన్ని పాపాలు చేసి ఆ పాపాలలో మన వరంగల్ కూడా చుట్టిపోయినరు. 10 సార్ల ఖర్చు పెట్టుకొని వచ్చి ఇక్కడ 3 3 రోజులు 2 2 రోజులు ఉన్న ముఖ్యం రాజు యువరాజులు ఇద్దరు కూడా ఆఖరికి కార్పొరేషన్ నుంచి ఫైనాన్స్ క్లియరెన్స్ లేకుండా కూడా 50 కోట్ల రూపాయలు కార్పొరేషన్కి ఎలక్షన్స్ ముందు ఇచ్చిండ్రు. కూడా నుంచి కార్పొరేషన్ కట్టి ఇవ్వటం జరిగింది వాళ్ళ అప్పులు కట్టుకోవటానికి. అది ఇవ్వటం కాకుండా హుజురాబాద్ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఈ సంఘాలకు ఆ కుల సంఘాలకు కానీ ఎలక్షన్లకు ఓట్లు కొనుక్కునే విధంగా సుమారు ఒక 20 కోట్ల రూపాయలు కూడా ఫండ్ తీసుకుపోయి కమలాపూర్ పరిధి కూడా పరిధిలోకి వస్తుంది కాబట్టి అప్పుడు ఇవ్వటం జరిగింది. వీటన్నిటి మీద కూడా మేము కేసు పెట్టాలనుకుంటున్నాం కేటీఆర్ మీద. ఇక్కడికి వచ్చి ఏదో బండు విజిట్ చేసి మేము అది చేసినాం, ఇక్కడ ఇది చేసినాం, కాజీపేట బండు చేసినాం, ఇంకేదో చేసినాం అని చెప్పి మాట్లాడిన వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క పైసా తెచ్చిందా చెప్పమని జవాబు చెప్తున్నాను. కాళోజీ కళాక్షేత్రంలో తింటే దున్నపోతులు తిన్నాడు, తింటే ఎక్సెస్ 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 వేసి తిని 10 కోట్ల రూపాయలు నిష్కారణంగా నీళ్ళలో పోసినట్టు ఎక్సెస్లో తింటే వాటి మీద ఎంక్వైరీ చేసి రికవరీకి పెట్టాం. వీటన్నిటికి కూడా కేటీఆర్ గారు ఇచ్చిన లిమిట్స్ క్రాస్ చేసి ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఉండదు, క్యాబినెట్ అప్రూవల్ ఉండదు. వీళ్ళు కట్టిన అప్పులకు ఇవాళ మేము కడుతున్నాం అవన్నీ 50 కోట్ల రూపాయలు. ఇలా కార్పొరేషన్ హిస్టరీలో ఒక్క రూపాయి కూడా పెండింగ్ లేకుండా మొత్తం బిల్లులు కట్టినామంటే అది మా గొప్పతనం. మీరు చేసిన పాపాలన్నిటి కూడా బిల్లులు మేము కట్టుకుంటూ వచ్చినాం. ఇవాళ మీ జీవితంలో ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇక్కడ తెచ్చిన ఒక రూపాయి ఉంటే చూపియండి. నెలకు 300 కోట్లు ఇస్తా అని చెప్పిన వాటిని సంవత్సరానికి 300 కోట్లు ఇస్తా అని చెప్పిన కాడికి మొదలు పెడితే మీ 10 ఏళ్ళల్లా అన్నీ కూడా మొదలు పెట్టడం వదిలేయటం, మొదలు పెట్టడం వదిలేసి అక్కడ పారేసిండ్రు. వాటిని మేము మీరు 10% 15% కంప్లీట్ చేయదాన్ని మేము 80-90% కంప్లీట్ చేసుకుంటూ వచ్చినాం వాటిని. కేటీఆర్ ఇక్కడికి వచ్చి నయీంనగర్ బ్రిడ్జ్ మీద నిల్చొని పోయి మనిషి 10-10 వేలు ఇస్తే ఇక్కడ కొట్టుకపోయిన వాళ్ళందరికీ చెప్పినాయి మర్చిపోయినామా? ఇక్కడ అందరికీ ఒక్క రూపాయి ఇచ్చిండా? ఏమనంటే ఏం చెప్తాడంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, నయీంనగర్ బ్రిడ్జ్ కోడ్ వచ్చింది, కాలేజీ కళాక్షేత్రానికి కోడ్ వచ్చింది, కాజీపేట రైల్వే దానికి కోడ్ వచ్చింది, ఆఖరికి 100 కోట్లు ఎలక్షన్ల ముందు తెచ్చిండట. కార్పొరేషన్కి ఏదో చేయబోతా అంటే దానికి కూడా ఎలక్షన్ కోడ్ వచ్చి చేయలేకపోయిండట. అసలు మాటలు మాట్లాడటానికి కూడా ఏం అర్థం పర్థం లేకుంటే, ఎందుకంటే ఎట్లా వీళ్ళు జైల్లోకి పోతుండ్రు, వీళ్ళని భగవంతుడు కూడా కాపాడలేనని పాపాలు చేసి పెట్టిండ్రు. ఇవాళ నువ్వు మాట్లాడే యాస భాషకు నువ్వు చదువుకున్న దానికి సంస్కృతి సాంప్రదాయం ఏమైనా అర్థం పర్థం ఉన్నదా? ఏమి ఒక ముఖ్యమంత్రి అంటే గౌరవం లేకుండా హౌలగాడని ఇంకేదో అని ఇంకేదో అనుకుంటా మాట్లాడుతుంటే, మేము మాట్లాడాలనుకుంటే మేము ఇక్కడ చాలా అంతకంటే చాలా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాం. మేము మాకు సంస్కృతి సాంప్రదాయం కొద్దిగా పద్ధతులు అడ్డొస్తున్నాయి కాబట్టి ఓపిక పడుతున్నాం. అఫీషియల్గా నిన్నటి వరకు తెచ్చినే 32 కేసులు నా మీద పెట్టినాయి. ఈ అవలాగండ్ల మీద మేము కక్ష సాధింపు చర్య ఏంటిదయా? మేము కక్ష సాధింపు చర్య పెట్టేది ఉంటే నిజంగా కూడా చెప్తాను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అలా వరంగల్ జిల్లా నుంచి ఒక జిల్లా ప్రెసిడెంట్గా ఒక ఎమ్మెల్యే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ చీట పురుగులన్నీ బయట ఉంచకండి, తక్షణం జైళ్ళలో పెట్టండి. ప్రజలు ఏమనుకోరు, వీరు చేసిన పాపాలను ఎవ్వరు ఏమనుకోరు. మీరు ఈ కక్ష సాధింపు చర్యనో లేకపోతే ఇంకేదనుకోనో ఇంకేదనుకో లేట్ చేయటం వలన ఇది వైరస్ తీరుగా వ్యాపిస్తున్నది. ఎందుకంటే మాకు కడుపు మండుతున్నది. ఎన్ని కేసులు పెట్టి మా మీద ఏం చేయకుండా పెట్టిండ్రు, ఇన్ని చేసినా కానీ వాళ్ళని పెట్టకుండా బయట ఉంచి విచారణతో పిలుస్తుంటే దానికి వాళ్ళకి వాళ్ళే పిడిలు వాయించుకుంటా, వాళ్ళు వాళ్ళే డప్పు కొట్టుకుంటా, వాళ్ళు వాళ్ళే ఏదో తెలంగాణ ఏదట ఆయన ఏమంటారు, తెలంగాణ గాంధీ అట జాతిపిత. ఈయన వీళ్ళ అన్న మీద నిన్నటి వరకు దయ్యాలన్నది ఇవాళ పట్టుకున్నాం, మా అన్న మీద నోటీస్ ఎందుకు ఇస్తాను అంటది. మీ మీద ఉన్న కేసులు, మీ మీద ఉన్నటువంటి ఆరోపణలు ఏ రాజకీయ పార్టీ మీద కూడా లేదు. మీరు దయ్యాలు తిరుగుతానే భూతాలు తిరుగుతానే తెలియదు, కానీ అమరవీరుల కుటుంబాలు ఆత్మ క్షోభిస్తానది ఇవాళ మీ యొక్క వ్యవహారం చూస్తే. వీళ్ళ గురించి ఆ తెలంగాణ గురించి కొట్టాడింది మేము, ఈ కల్వకుంట్ల కుటుంబాన్ని గురించి మేము కొట్టాడింది అని.